అభ్యర్థుల జాబితాలో తన పేరు లేదని కుప్పకూలిన buragadda vedavyas ఆసుపత్రికి తరలింపు. పెడనలో తనకే అవకాశం వస్తుందని ఆశిస్తూ ఎన్నికల ప్రచారంలో buragadda vedavyas పాల్గొన్నారు. టీడీపీ ప్రకటించిన జాబితాలో ఆయన పేరు లేదు. వివరాల్లోకి వెళ్తే, టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ప్రకటించిన తొలి జాబితాలో పెడన నియోజకవర్గం నుండి తన పేరు లేకపోవడంతో మాజీ డిప్యూటీ స్పీకర్ buragadda vedavyas కుప్పకూలారు. తనకే టికెట్ వస్తుందన్న ఆశాభావంతో ఆయన కృతివెన్ను మండలం చిన్న ప్రదాకాలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. అదే సమయంలో టీడీపీ ఫస్ట్ లిస్టులో పెడన నియోజకవర్గం నుండి పోటీకి కాగిత కృష్ణప్రసాద్ పేరును చంద్రబాబు నాయుడు ప్రకటించారు. తనకు సీటు దక్కకపోవడంతో buragadda vedavyas ఎన్నికల ప్రచారంలోనే ఒక్కసారిగా కుప్పకూలారు. ఆయనను హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. మరోవైపు టికెట్ దక్కని నేతలు తమ పార్టీపై మండిపడుతున్నారు. పి గన్నవరం వద్ద టీడీపీలో అసమ్మతి గాలులు మొదలయ్యాయి. టీడీపీ అభ్యర్థిగా మహాసేన రాజేష్ను ఖరారు చేయడంపై పలువురు తెలుగుదేశం నేతలు మండిపడ్డారు. టీడీపీ సీనియర్ నేత డొక్కానాథ్ బాబు ఇంటి వద్ద టీడీపీ నేతలు సమావేశమయ్యారు. పి గన్నవరం మండల అధ్యక్షుడు తోలేటి సత్యబాబు పదవికి రాజీనామా చేశారు. పి గన్నవరం టీడీపీ కార్యాలయాన్ని మూసివేశారు.